హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అని మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో కంచికచర్ల అనే ఏరియాలో ఒక 10 Acars CRDA venture చూపిస్తున్నానండి. ఇప్పుడు ఫేజ్ 1 కింద ఒక 4 ఏకర్స్ ఇచ్చాము. ఫేజ్ 2 కూడా మీకు త్వరలో లాంచ్ అవుతుందండి. ఇది యాక్చువల్గా ఓల్డ్ వెంచర్ అండి. ఓల్డ్ వెంచర్, CRDA venture మీరు లైవ్లో చూడొచ్చు. ఓల్డ్ వెంచరు మీకు రేటు కూడా మీకు మేము పెంచలేదండి. పాత రేటు మీకు 12,000 గజం, గజం 12,000 అండి. ఇది ప్రైమ్ లొకేషను. హైదరాబాద్ నేషనల్ హైవేకి 1 పాయింట్లోనే ఉంటుందండి. ఇది రేపొద్దున యాక్చువల్గా ఏంటంటే ఈ చుట్టుపక్కల కూడా 2-3 ప్రాజెక్టులు వచ్చినాయి. వాళ్ళు కూడా మీకు 15 నుంచి 17,000 వరకు పెట్టారు గజం వచ్చేసి. మనం ఓల్డ్ వెంచర్ కాబట్టి మీకు CRDA norms ప్రకారం డెవలప్మెంట్స్ అలానే ఉంటాయండి. 40 ఫీట్ రోడ్స్, మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తాము, ఎలక్ట్రికల్ ఇస్తాము, చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది, గ్రీనరీ వస్తుందండి. మళ్ళీ ఫేజ్ 2 కూడా వచ్చేసి మీకు ఇంకొక 6 and 7 acres ఉందండి. అది కూడా లాంచ్ అవుతుంది. అది కూడా మీకు 16, 17,000 పెడతామండి. అది ఒకసారి గమనించండి. ఇక్కడే ఎందుకు తీసుకోవాలని ఒక ఆలోచన రావచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి హైదరాబాద్ నుంచి అమరావతికి వెళ్ళడానికి మెయిన్ ద్వారం అండి. ఎన్ని ఏరియా మూలపాడు, దాములూరు, చెవిటికల్లు, కంచికచర్ల ఈ ఏరియా అంతా మీకు మన హైదరాబాద్ నుంచి అమరావతికి వెళ్ళడానికి మెయిన్ ద్వారం అండి. మన వెంచర్ నుంచి 1 పాయింట్లోనే మీకు outer ring road, railway line వెళ్తుందండి. తర్వాత మనకి చెవిటికల్లుకి రివర్ ఒకటి వస్తుందండి మన కృష్ణా బ్యారేజ్ది. ఇక్కడ డిస్టెన్స్ తక్కువగా ఉంది కానీ ఇక్కడే కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకున్నారు గవర్నమెంట్. తర్వాత వచ్చేసి మీకు మూలపాడు దగ్గర వచ్చేసి మనకి ఐకానిక్ బ్రిడ్జ్ ఒకటి కడుతున్నారండి, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఈ ఏరియా అంతా మీకు డెవలప్మెంట్స్ ఉంటుందండి. తర్వాత గవర్నమెంట్ సెక్టార్ కూడా ఉంటుంది. ఈ రైల్వే లైన్ కానీ రైల్వే స్టేషన్ కూడా ఒకటి దాములూరు దగ్గర ఇస్తున్నానండి. ఇవన్నీ ఏంటంటే రేపు పొద్దున ఫ్యూచర్లో డెవలప్మెంట్స్ బాగుంటుందండి. కంచికచర్ల, దాములూరు, మూలపాడు ఏరియా అంతా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు ఈ టైంలో మనం లోయెస్ట్ ప్రైస్లో ఇన్వెస్ట్ చేసామనుకోండి, మీకు రేపొద్దున డెవలప్మెంట్ వర్కులు మొదలు పెట్టినప్పుడే మీకు ఆల్రెడీ ఇక్కడ 20+ రీచ్ అవుతుందండి. అది ఒకసారి గమనించి మీకు ఏమైనా ప్లాట్స్ కావాలి అనుకుంటే మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, కాంటాక్ట్ చేయొచ్చండి. దీంట్లో తక్కువగా ఉన్నాయండి ప్లాట్స్.
ఇది ఓల్డ్ వెంచరు, ప్లాట్స్ తక్కువగా ఉన్నాయి. CRDA venture, spot registration and with LP number కూడా వచ్చేసింది. అది ఒకసారి గమనించండి. ఎందుకంటే మన వెంచర్కి హైవేకి 1 పాయింట్లోనే ఉంటుంది. తర్వాత కంచికచర్ల సిటీకి కూడా మనకి 1.5లోనే ఉంటుంది. అది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ ఏరియాలో చుట్టుపక్కల మనకి హైవే నుంచి ఒక 4-5 kmలోనే 12,000 అమ్ముతున్నారు చుట్టుపక్కల వెంచర్లు ఏమన్నా కానీ. అది ఒకసారి ఆలోచించండి. ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఈ టైంలో ఈ ప్రైస్లో తీసుకుంటే నెక్స్ట్ మనకి ఫ్యూచర్లో 20+ కానీ 30+ కానీ అవ్వచ్చండి ఈ ఏరియాలో. మనం అది కూడా దాని గురించి ఆలోచిస్తాం మీకు, ఎందుకంటే కస్టమర్కి గ్రోత్ కోసం ఆలోచిస్తాం. ఈ ఏరియా ఎందుకు తీసుకోవాలి ఏంటనేది మనతో పాయింట్ మీదే ఆలోచిస్తాం. డెవలప్మెంట్ బాగుంటుందండి. చుట్టూ కూడా ఇంకా కొత్త వెంచర్లు వస్తున్నాయి. అది కూడా మీకు 16-17 వేలు అనేది రేటు ఉండొచ్చు. మనం గజం వచ్చేసి 12,000 రూపాయలే పెడుతున్నామండి. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్. Thank you.